జై శ్రీమన్నారాయణ. మీ అందరి కోసం జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు Telugu One Rajatotsavarni 25 సంవత్సరాల పండుగని చేసుకుంటున్నందుకు శ్రీమాన్ రవిశంకర్ దంపతులకి, వారితో పాటు కలిసి ఈ మహోద్యమంలో ప్రతి క్షణము తోడుగా ఉండి ఈ స్థాయికి ఎదిగేటట్టు చేసిన వారి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి, వారి టీమ్ మెంబర్స్కి అందరికీ కూడా మేము అనేక అనేక మంగళ ఆశాసనాల్ని చేస్తున్నాం. ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా అక్కడ తెలుగుతనాన్ని అందించేటటువంటి ఒక ఏకైక మాధ్యమంగా తెలుగు వన్ని చాలా చక్కగా డెవలప్ చేసినటువంటి శ్రీమాన్ రవిశంకర్ గారు, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తికి, వారికి ఉండేటటువంటి ముందు చూపుకి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. అమెరికాలో కానీ, యూరప్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడ తిరుగుతున్నా తెలుగు వన్ రేడియో ముఖ్యంగా అన్ని చోట్ల వినిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మాతో మాట్లాడుతూ ఉంటారు కూడా. మేము కారులో ప్రయాణం చేస్తున్నా మాతో మాట్లాడిస్తూ ఉంటారు. వారి యొక్క యోగ్యమైనటువంటి వ్యక్తులని గుర్తించి వారిని ముందుకి తీసుకొని వెళ్ళాలి అనేటటువంటి ఆ చూపుకి, ముందు చూపుకి, విజన్కి మేము చాలా సంతోషిస్తున్నాం. నిజానికి భారతదేశంలో తెలుగువారికి ఉండేటటువంటి ప్రాచీనత ఎవరికీ లేదు. ఈవేళ మనకి అనేక రాష్ట్రాల్లో ఎన్నో రకాలైనటువంటి భాషలతోటి వ్యక్తులు కనిపిస్తున్నా మన తెలుగు ఎంత ప్రాచీనమో, దీనికి ఎంత గుర్తింపు ఉందో, దీనికి ఎంత విలువ ఉందో ఈ దేశాన్ని పాలించినటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు గుర్తించారు. అప్పట్లో 1817 మొదలైనటువంటి సంవత్సరాల్లో వారు వేసినటువంటి కాపర్ నాణేలు ఉన్నాయి. ఆ నాణేల మీద రాముడి మూర్తిని, గణేశుడి యొక్క మూర్తిని, లక్ష్మీదేవి వారి యొక్క మూర్తిని, ఆంజనేయ స్వామి యొక్క మూర్తిని వేసి వారు ఇది ఒక అణ ఇలాగా వారు వేసినటువంటి ఆ కాయిన్స్ మీద ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది. బహుశా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా 1970s దాకా, 1970 దాకా మన దగ్గర ఉండేటువంటి రూపాయి బిళ్ళల మీద 1 రూపీ, ఏక్ రూపాయ, ఒక రూపాయి తెలుగు ఉండేది. బహుశా తెలుగు రాష్ట్రాన్ని తీసుకురావడానికి పట్టాభి గారు ఆ రోజుల్లో కేంద్రంలో అప్పుడు జరిగేటటువంటి చర్చల సందర్భంలో వారి ముందర అప్పట్లో వాళ్ళు వేసినటువంటి ఆ కాయిన్ని విసిరే దాని మీద వాళ్ళకి తెలిసింది తెలుగు భాషకు ఒక ప్రాధాన్యం ఉంది అని గుర్తించకపోవడం మన దౌర్భాగ్యం అని వారు చెప్పిన తదుపరి మనకి రాష్ట్రంగా గుర్తింపు వచ్చింది అనేది మన చరిత్ర. తెలుగు భాషకి, తెలుగు వ్యక్తికి ఒక ప్రాధాన్యం ఉంది, ఒక గొప్పతనం ఉంది, ఒక చైతన్యం ఉంది, ఒక చురుకుతనం ఉంది, ఒక సృజనాత్మక శక్తి ఉంది. అయితే దానికి ప్రోత్సాహం కావాలి. చాలా కాలం ఆ ప్రోత్సాహం తెలుగు భాషకి లభించలేదు అనేది చరిత్ర చెప్పే వాస్తవం. బహుశా మనందరికీ తెలుసును, ప్రపంచ చరిత్రలో మన భారతదేశానికి ఒక గొప్పతనం ఉంది, భారతదేశానికి ఒక ప్రాచీన చరిత్ర ఉంది. ఇది ప్రపంచంలో ఉండేటటువంటి సాహిత్యాల్లో కానీ చరిత్రల్లో కానీ అతి ప్రాచీనమైనది. కానీ దాన్ని, ఈ భారతాన్ని ఇతర దేశాలు గుర్తించడానికి ఒప్పుకోవు. ఎలాగైనా దీన్ని అణచాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తాయి. ఇదే క్రమంలో భారతదేశం లోపల చూస్తే అంతర్గతంగా తెలుగువారికి ఒక ప్రాచీనత, తెలుగువారికి ఒక గొప్పతనము, తెలుగువారికి ఒక ప్రత్యేకత ఇవి ఉన్నాయి. ఇందాక మనం వింటున్నాం, అది ఏ రంగంలో మనం తీసుకున్నా, కళారంగం కావచ్చు, సాహిత్య రంగం కావచ్చు, సాంస్కృతిక రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, భోజన రంగం కావచ్చు, ఎందులోనైనా తెలుగుతనానికి ఒక గొప్పతనం ఉంది.
మన భారతదేశంలో ఏ ఇతర భాషలలోనూ కావ్యాలు లేని రోజుల్లో మన తెలుగులో భారతం మొట్టమొదట ఇచ్చినటువంటి మహానుభావులు రాజరాజ నరేంద్రుడి కాలంలో, అంటే 1000 సంవత్సరాలకి పూర్వం మన తెలుగుతనానికి ఉంది. అప్పటికే తెలుగులో ఒక కావ్యం అద్భుతమైనది వచ్చింది అంటే అంతకుముందు ఎప్పటి నుంచి ఆ భాష వికాసాన్ని పొంది ఉండకపోతే పద్య రూపంలో కావ్యాల్లో అది రాగలుగుతుంది. ఇప్పుడిప్పుడు వస్తున్న ఇతర భాషలలో ఆ కావ్యాలన్నీ కూడా భారతం లాంటి మన ఇతిహాసాలు కూడా. కానీ తెలుగుతనాన్ని, తెలుగుకుండేటటువంటి ప్రాధాన్యాన్ని ఇప్పటికీ గుర్తించడానికి భారతదేశంలో ఉండేటువంటి ఇతర భాషల వాళ్ళు ఒప్పుకోరు. ఆ రకంగా తెలుగు దళిత భాష అయిపోయింది, అంటే నొక్కివేయబడినటువంటి భాష అయిపోయింది. మహానుభావులైనటువంటి పెద్ద పెద్దలు పండితులు తెలుగును గురించి చెబుతూ ఆంధ్రత్వం ఆంధ్ర భాషాచ నాల్పస్య తపస ఫలం అని వాళ్ళు చెప్పారు. అంటే తెలుగుతనం కానీ తెలుగు భాష కానీ ఎన్నో లక్షల జన్మల పుణ్యం వల్ల కానీ లభించదు అని మహానుభావులు చెప్పారు. అప్పయ్య దీక్షితులు లాంటి మహానుభావులు. తెలుగుతనానికి ఉండేటటువంటి గుర్తింపు అది. దీన్ని దేశ భాషలందు తెలుగు లెస్స అంటూను ఇటాలియానా ఆఫ్ ఈస్ట్ అని తెలుగు భాషని ఎవరెవరో గుర్తించారు. కానీ ఇవాల్టికి మన తెలుగు వాళ్ళు మేం తెలుగు వాళ్ళము అని చెప్పుకోవడానికి సాహసించకపోవడం అనేటటువంటిది ఏమిటో మనసుకి దిగులుగా అనిపిస్తుంది, అదేమిటో కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది. కానీ మన రవిశంకర్ దంపతులు వారి టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ ఈ దిగులుని పోగొట్టడానికి, ఈ రకమైనటువంటి చిన్నతనాన్ని పోగొట్టడానికి వారు తెలుగు వన్ ఆరంభం చేసి 25 సంవత్సరాల క్రితం కేవలం మన ప్రాంతంలో కాకుండా ప్రపంచంలో అన్ని వైపుల నుంచి చుట్టుకుంటూ ఒక సుడిగుండంలాగా దీనిని ముందుకు తీసుకువెళ్ళారు, తీసుకువెడుతున్నారు. వేల మంది కాదు, లక్షల మంది కాదు, కోట్ల స్థాయిలో, వేల కోట్ల స్థాయిలో దాన్ని చూడగలిగేటటువంటి వ్యూయర్స్ని సంపాదించినటువంటి ఘనత శ్రీమాన్ తెలుగు వన్కి రవిశంకర్ గారు తీసుకురాగలిగారు అని అంటే దానికి వెనక ఉండి కృషి చేస్తూ ఉండేటటువంటి వారి టీం చాలా ప్రశంసించతగినది. వారందరి యొక్క సమష్టి కృషి దీన్ని ఈ స్థాయికి తీసుకువెళ్ళింది అనేది నిస్సంశయమైనటువంటి విషయం. ఎన్టీఆర్ గారి పుణ్యమా అని తెలుగు వాళ్ళు కూడా ఒకళ్ళు ఈ దేశంలో భాగము అనే గుర్తింపు తెచ్చింది. అంతకుముందు ఎప్పుడైనా ఏ ఉత్తర ప్రాంతాలకు వెడితే ఆప్ కౌన్ హై, ఓ మద్రాసీ హై, మద్రాసీ మద్రాసీ అనేవారు తప్ప అరే తెలుగు అని అనరే. భాష ఒక భాష, ఒక వికసించినటువంటి భాష, దానిని గుర్తించే ప్రయత్నం చాలా కాలం స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా చేయలేము. అప్పట్లో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు గుర్తించారు, కానీ మన వాళ్ళు గుర్తించకపోవడం దౌర్భాగ్యం. ఎన్టీఆర్ గారు ఉద్యమం ప్రారంభం చేసిన తర్వాత ఆత్మాభిమానాన్ని పెంచాలి అని ఆయన చేసినటువంటి కృషి వల్ల ప్రపంచపు మ్యాప్లో తెలుగుకు ఒక స్థానం వచ్చింది. ఇందాక మనం చూసాం, మన శ్రీమాన్ చంద్రబాబు గారు ఐటీకి ప్రపంచంలో ఇది ఒక అడ్రస్ అనేటట్లుగా దీన్ని వారు ముందుకు తీసుకువెళ్ళగలిగారు. మాకు చాలా ఆనందంగా ఉంటూ ఉండేది. బిల్ గేట్స్ ప్రైమ్ మినిస్టర్ గారికి టైం ఇవ్వలేదు ఎక్కువ, కానీ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారికి 40 నిమిషాలు టైం ఇచ్చి ఆయన వీరు చేసే కార్యక్రమాన్ని వినడం అనేది మనందరం చూసి ఉంటాం, విని ఉంటాం, తెలుసుకుని ఉంటాం. అంటే తెలుగుకి ఒక గొప్పతనాన్ని తేవాలి, తెలుగుతనాన్ని మన పైకి తీసుకొని రావాలి. బహుశా మీ అందరికీ ఒక రహస్యం చెప్పాలి, బహుశా మీరు అంగీకరిస్తారని మేము అనుకుంటాం. ప్రపంచంలో వైదిక సాహిత్యం, వేద సాహిత్యం అనేది అతి ప్రాచీనం అని మనమే కాదు, పాశ్చాత్య వైజ్ఞానికులు కూడా అంగీకరిస్తారు. వేదానికి ఉండేటటువంటి ప్రాచీనత వేల సంవత్సరాల ప్రాచీనత దానికి ఉంది అనేది. ఆ వేదంలో ఉండేటటువంటి నుడికారాలు, ఆ వేదంలో ఉండేటటువంటి ప్రయోగాలు ఎక్కడైనా ఉన్నాయి అనంటే దాని తర్వాత తెలుగులోనే ఉన్నాయి, ఇతర భాషల్లో లేవు. అది మా మేడసాని గారు లాంటి వారిని మీరు ఎప్పుడైనా సంప్రదిస్తే దాన్ని వారు మీకు మరింత చక్కగా విస్తరించి చెప్పగలుగుతారు. కానీ ఒక మాట మాత్రం మీ అందరికీ చెప్పాలి.
వేద విజ్ఞానంలో అభినిధానము అని ఒక సూత్రం ఒకటి ఉందండి. దాంట్లో ఒక నియమం ఏమిటంటే, షకారము, హకారము, రకారము లాంటి అక్షరాల తర్వాత, తెలుగు అక్షరాలు అందరికీ వచ్చునని అనుకుంటున్నాం మేము, అందులో కొన్ని అక్షరాలు ఉన్నాయి, హ, ష, స ఇలాంటివి. అలాంటి అక్షరాల తర్వాత వర్గ పంచమాలు వచ్చినట్లయితే, మళ్ళీ ఇదో కొత్త పదం, వర్గ పంచమాలంటే కా ఖ గ ఘ ങ ఉంది కదా, అందులో చివరిది వర్గ పంచమం అంటారు. చాచా జాజా ఇణి ఉంది కదా, ఇణి వర్గ పంచమం అంటారు. టాఠా డాఢా ణ వర్గ పంచమం అంటారు. పాఫ బాభ మా వర్గ పంచమం అంటారు. ఆ చివరక్షరాలు 5 వర్గ పంచమాలు అంటారు, జ్ఞామగణన అనే 5. ఈ షా శా సా రా ఇలాంటి వాటి తర్వాత ఈ వర్గ పంచమాలు వచ్చినట్లయితే వర్గపు ప్రథమ అక్షరం వచ్చి కనిపించి పోవును. ఇది వేదంలో ఉన్న రూల్ అండి, వేద వాంగ్మయానికి సంబంధించినటువంటి రూల్. కానీ ఈ రూల్ మన దేశంలో ఉండే ఇతర భాషల వాళ్ళంతా వదిలేశారు, ఒక్క తెలుగువాడు పట్టుకున్నాడండి దాన్ని. దాన్ని రక్షించి కాపాడినటువంటి వ్యక్తి మన తెలుగు వాళ్ళే. ఏం తెలిసింది మీకు? ఏమీ తెలియలేదు మీకు. దాన్ని ఒక ఉదాహరణతో చెప్తా. స్నానము పదం విన్నారు ఎప్పుడైనా? స్నానము ఎలా పలుకుతారు దాన్ని? అందులో మొదటి అక్షరంలో ఏవేవి ఏ ఏ అక్షరాలు ఉన్నాయి? స్నా నా ము ఏ అక్షరాలు ఉన్నాయి? మొదటి అక్షరం స్నా, రైట్? అందులో సా నా ఆ మూడు అక్షరాలు ఉన్నాయి దాంట్లో. సా నా ఆ, స్నానము. ఇది సంస్కృత పదం, వేదానికి సంబంధించినటువంటి పదం అనుకోండి. అయితే ఇందులో సకారం వచ్చింది, తర్వాత వర్గపు చివరిదైన నకారం వచ్చింది, స్నా. ఇప్పుడు ఏం కావాలి దీంట్లో అంటే ఆ వర్గ ప్రథమం వచ్చి పోవాలి. నకారానికి ఆ ఉండేటటువంటి వర్గ అక్షరాలు తా థ ద ధ న, ఇవి 5 కలిపి ఒక వర్గం అంటారు. మొదటిదైన తకారము వచ్చి పోవును.
ఈ నియమం వేదం చెప్పింది. కానీ ఈ నియమాన్ని మన భారతదేశపు భాషల్లో ఇతర భాషల వాళ్ళంతా వదిలేశారు. మీరు దక్షిణ భాగానికి వెడితే నీరాడుగై అంటారు స్నానాన్ని, నీరాడుట. ఉత్తర భారతానికి వెడితే నహానా అంటే సకారం వదిలేశారు వాడు. కానీ మన అచ్చ తెలుగు వాడిని అడిగితే మీరు స్నానాన్ని ఏమంటారండి? గ్రామాల్లోకి వెడితే సామాన్యులు వాడితే తానము, రారి రారి తానాలాడంగా ఏ గంగా, తానము. తకారం వచ్చిపోతుందని వేదం చెప్పింది. కానీ దాన్ని వదిలిపెట్టేసి నకారం మాత్రం తీసుకున్నారు ఇతర భాషల వాళ్ళు అంతా. అది ఉత్తర వాళ్ళు కావచ్చు, దక్షిణం వాళ్ళు కావచ్చు, వదలకుండా పట్టిన వాళ్ళు తెలుగు వాళ్ళు. ఇది వేదం నియమం కదా, దాన్ని మనం కోల్పోకూడదు అని తెలుగు వాళ్ళు దాన్ని పట్టుకుని వాళ్ళు వ్యవహారంలోకి తెచ్చుకున్నారు. ఇంకో పదం చెబితే ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. కృష్ణుడు పదం విన్నారా? అందులో క్రు ఏమి లేవు. రెండవ పదం ష్ణ, కృష్ణ అని పదం. ఈ ష్ణాకి షకారము, నకారము, అకారము, మూడు అక్షరాలు దాంట్లో. షా తర్వాత మళ్ళీ అణా టాటాడా ఢా ణా వస్తే టా వచ్చి పోవాలి, టా వచ్చి పోవాలి, కనిపించకూడదు కానీ రావాలి. ఈ నియమాన్ని తెలుగు వాళ్లే పట్టుకున్నారు, మిగతా వాళ్ళు వదిలేశారు. ఉత్తర భారతదేశానికి వెడితే కన్హయ్య, కానా అంటారు. దక్షిణ భారతానికి వెళితే కణా అంటారు. కానీ మీ తెలుగు వాళ్ళు ఏమంటారండి కృష్ణుణ్ణి? ఏమండి, ముద్దుగా పిలవాలి అంటే కృష్ణుణ్ణి ఏమని పిలుస్తారు మీరు? కిట్టయ్యా, మా కిట్టిగాడు, మా కుట్టుడు. టా వస్తుంది పోతుంది అని వేదం చెప్పింది. ఇతర భాషల వాళ్ళకి అది పట్ల, కానీ తెలుగువాడు దాన్నే పట్టుకుని ప్రధానంగా పల్లెటూళ్ళల్లో ఉండే అతి సామాన్యులు కూడా వాడగలిగేటంతగా దానికి వ్యాప్తిని కలిగించారంటే తెలుగువారి యొక్క సాహిత్యము, తెలుగువారికి ఉండేటటువంటి వేదాల మీద అభిమానము ఎంత ఘనిష్టమైనదో మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆ తెలుగుతనాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలగడం అనేది అదృష్టమని మహానుభావులైనటువంటి అప్పయ్య దీక్షితులు లాంటి పెద్దలు 16వ శతాబ్దంలో చెప్పారు. కృష్ణదేవరాయలు లాంటి మహానుభావులు దానికి బాధ్యత వహించి కావ్య రచన చేశారు.
ఇది గత చరిత్ర. ఈవేళ మనం తెలుగు వాళ్ళం అనుకోవాలంటే సిగ్గుపడుతున్నాం. ఆ సిగ్గుతనాన్ని పోగొట్టడం కోసం మన శ్రీమాన్ రవిశంకర్ గారు ఒక మహోద్యమాన్ని చేపట్టారు. అది టెక్నాలజీ తీసుకున్నా లేదు హైటెక్ తీసుకున్నా దేన్ని తీసుకుని చేశారు అనేది వారి వారి అనుభవాన్ని బట్టి చేసినా, ఇప్పుడు నిన్నటిదాకా వారు IT తీసుకుని చేశారు, లేదు డిజిటల్ టెక్నాలజీతో చేశారు, రేపొద్దున బహుశా క్వాంటమ్ టెక్నాలజీతో వారు చేస్తారు. That is great thing. కానీ ఇది మనం చెయ్యాలి, తెలుగుతనాన్ని మర్చిపోకుండా ఉండేట్టుగా మనం ఎప్పటికప్పుడు వారికి ఒక కాషన్ ఇవ్వాలి, వారికి జ్ఞాపకం చెయ్యాలి. అది ఆటతోట, పాటతోట, వైద్యంతోట, విద్యతోట, లేదా మరొక రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ తోట ఏది ప్రజల మనస్సులోకి చొచ్చుకుపోగలుగుతుందో దాన్ని తీసుకొని దాని ద్వారా తీసుకువెళ్ళాలి. మీ అందరికీ తెలిసిన మంచి డాక్టర్ మందు ఒక రోగికి ఇచ్చి ఆరోగ్యం తీసుకురావాలి అంటే మందు చేదు కనుక ఎవడు వేసుకోవడానికి ఇష్టపడ్డు కనుక వాళ్ళు ఏం చేస్తారు, అందమైన క్యాప్స్యూల్ తయారు చేస్తారు, రకరకాల రంగులతో ఉండే క్యాప్స్యూల్స్ తయారు చేస్తారు. ఆకర్షణ క్యాప్స్యూల్కి పనిచేసేది క్యాప్స్యూల్ కాదు, లోపలుండే మందు పనిచేస్తుంది. మా రవిశంకర్ గారు అలాంటి ఒక అందమైనటువంటి క్యాప్స్యూల్గా తెలుగు వన్ని తయారు చేసి భాషా ప్రాధాన్యాన్ని, భాషా ప్రాచీనతని కూడా మనం కాపాడాలి. ఎలాగైనా సరే దీన్ని ప్రపంచంలో మూల మూలలకి తీసుకువెళ్ళాలి. మన దగ్గర ఆణిముత్యాలు లేకపోలేదు, తెలుగులో ప్రతి రంగంలోనూ ఆణిముత్యాలు ఉన్నారు. రాజకీయ రంగాల దగ్గర నుంచి ప్రారంభం చేస్తే అతి సామాన్యమైనటువంటి రంగం దాకా కూడా తెలుగుతనం ఉట్టిబడుతూ ఉంది. దాన్ని మనం ముందుకు తేవాలి, ప్రోత్సహించాలి, దానికి ఒక అనుసంధానాన్ని ఏర్పరచాలి, ఒక సూత్రాన్ని ఏర్పరచాలి అని తెలుగు వన్, తెలుగు ఎప్పుడు వన్గానే ఉండాలి, నెంబర్ 2 కాకూడదు అన్నట్టుగా వారు దాన్ని ప్రారంభం చేసి ఈవేళ ఆ రంగంలో తనకంటే ముందు మరొకటి లేదు అనిపించుకునేంతవరకు దాన్ని నడిపిస్తున్నారు. 25 ఏండ్ల ప్రయాణం ఇది. మరొక 25 ఏళ్ళు, మరొక 50 ఏళ్ళు, మరొక 75 ఏళ్ళు ఇలాగా శతమానంగా సాగాలి అని మేము తెలుగు మాతని ప్రారంభం చేస్తున్నాం. తెలుగు భాషామ తల్లిని మేము ప్రార్థన చేస్తున్నాం.
వారు కేవలం మాధ్యమం ద్వారా ఏదో ఎంటర్టైన్మెంట్ ఇచ్చి దాంతో మాత్రమే సరిపుచ్చుకోకుండా సమాజంలో ఎన్నో రకాలైనటువంటి సేవలను కూడా చేస్తూ తమకుండేటటువంటి సామాజిక బాధ్యతని కూడా నెరవేరుస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఆధ్యాత్మిక రంగంలో ఉండేవాళ్ళం, కానీ ఆధ్యాత్మిక రంగం అంటే పూజలు, పారాయణలు, లేకపోతే మంత్రాలు చదవడం ఇలాంటివి మాత్రమే చాలదు అనేది మా అభిప్రాయం. అందుకోసమనే మేము ట్రైబల్స్ కోసం స్కూల్స్ నడిపిస్తున్నాం, బ్లైండ్ వాళ్ళ కోసం స్కూల్స్ నడిపిస్తున్నాం, క్యాన్సర్ సంబంధించినటువంటి సర్వైకల్ క్యాన్సర్ రంగంలో 33 లక్షల మంది మహిళలకి ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అండ్ అవేర్నెస్ కార్యక్రమాన్ని అందించగలిగాం. సమాజంలో ఏ రంగంలో ఉన్నా సామాజికమైనటువంటి బాధ్యతల్ని మనం నెరవేర్చగలిగినప్పుడే మన రంగానికి వన్నె తెచ్చిన వాళ్ళం కాగలుగుతాం. మీడియా రంగంలో ఉన్నప్పటికీ కూడా సామాజికమైనటువంటి బాధ్యతతోటి ఎన్నో సేవలను అందించడమే కాకుండా ఈవేళ ఆయా రంగాల్లో మకుటం లేని మహారాజులుగా చెల్లుబాటు అవుతూ ఉండేటటువంటి అనేక మంది పెద్దలని ఇక్కడికి తీసుకొచ్చి యువకులని పెద్దలని కూడా వారిని ఇక్కడ ఒక అందమైనటువంటి పురస్కారం ద్వారా వారికి తమ కృతజ్ఞతల్ని తెలియచేసుకోవడంతో పాటు వీరిని ప్రపంచంలో అన్ని మూలల ప్రేరకులుగా కూడా వారిని అందించేటటువంటి ఒక మహోద్యమం శ్రీమాన్ రవిశంకర్ గారు వారి టీం చేస్తున్నందుకు మేము వారికి అందరికీ కూడా మంగళశాసనాలు చేస్తున్నాం. ఈవేళ పురస్కారాలు అందుకునేటటువంటి పెద్దలందరూ కూడా వారి వారి రంగాల్లో చేసేటటువంటి సేవలు మరింత మహోన్నతంగా సాగాలి అని మేము భగవంతుణ్ణి ప్రార్థన చేయడంతో పాటు ఇంకా ఈ తెలుగు తనంతో సమాజంలో ఆణిముత్యాల్లాగా చెల్లుబాటు అయ్యేటటువంటి వారిని మరెందరినో గుర్తించి వారిని కూడా ప్రోత్సహించగలిగేటటువంటి అవకాశం తెలుగు వన్ అందిపుచ్చుకుంటూ ముందుకు సాగాలి అని మేము శ్రీమాన్ రవిశంకర్ గారికి, వారి శ్రీమతి గారికి, వీరికి వెనకాతల నుండి ప్రేరణ ఇచ్చేటటువంటి మా ఎర్నేని రామారావు గారికి, శ్రీమతి కవిత గారికి మేము అనేక అనేక మంగళశాసనాలు చేస్తున్నాం. మాకు మా రామారావు గారు మేము సేవలు అందించేటటువంటి వికాస తరంగిణి ఆర్గనైజేషన్కి వారు ప్రెసిడెంట్గా ఉండి దాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి మహనీయులు. అందుచేత మాకు యాక్చువల్గా ఈవేళ ఈ కార్యక్రమాన్ని గురించినటువంటి అవగాహన లేదు, పరిచయం లేదు. తెలుగు అని తెలుసు, కానీ ఈవేళ ఈ కార్యక్రమాన్ని గురించినటువంటి విషయం మాకు తెలియదు. మేము యాక్చువల్లీ ఈవేళ సరస్వతి పుష్కరాల్లో బదరికాశ్రమంలో ఉండాల్సినటువంటి వ్యక్తులం. కానీ వాతావరణం అప్పుడు ప్రారంభంలో సవ్యంగా లేకపోవడం చేత మనం మరికొంతమందికి ఇబ్బందికరం కాకూడదనే ఉద్దేశంతో మేము దాన్ని డ్రాప్ చేసుకోవడం వల్ల, మీరు ఎలాగో డ్రాప్ చేసుకున్నారు కనుక ఇక్కడికి తప్పకుండా రావాలి అని మా రవిశంకర్ గారు, మా రామారావు గారు, కవిత గారు వారు వచ్చి చెప్పడం జరిగింది. మేము అనుకున్నాం ఇలాంటి చోట్ల బహుశా మేము ఆడ్ మ్యాన్ అవుట్, బహుశా ఇది మరొక రకంగా ఉంటుంది అని మేము అన్నాం. కానీ వారు ప్రేమతోటి తప్పకుండా వచ్చి అందరినీ ఈ రకంగా మంగళశాసనం చేయవలసింది అని వారు అడిగినందుకు వారి ప్రేమకి, వారి అభిమానానికి ఆనందించి తప్పకుండా రావాలి అని మేము ఈవేళ ఇక్కడ పాల్గొనడం జరుగుతోంది. మీ అందరూ కూడా ఉత్సాహంతో, ప్రేమతోటి ఈ ఉద్యమాన్ని, తెలుగు వన్ మహోద్యమాన్ని ఇప్పుడు ప్రోత్సహిస్తూ ఉండాలి అని మీకందరికీ కూడా ఈవేళ ఇక్కడ పాల్గొని వారికి ఆ రకమైనటువంటి వెనుదన్నుగా ఉంటున్నందుకు అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.